హలో హాయ్ అందరికీ. ఇంట్లో ఏమీ లేనప్పుడు eggs ఉంటే కనుక ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. eggs, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా పసుపు, కారంకి సరిపడా మిర్చి పౌడర్, ధనియా పౌడర్, రుచికి సరిపడా సాల్ట్. ముందుగా ఎగ్స్ని ఉడికించి పెట్టుకొని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకుని వీటికి మెయిన్ జీలకర్ర యాడ్ చేసుకుని టేస్ట్ బాగుంటుంది. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసి రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకును యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపును వేసుకొని టేస్ట్కి సరిపడా మిర్చి పౌడర్ని, ధనియా పౌడర్ని వేసుకోవాలి. రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా అందులో వేసుకొని మరి ఒకసారి కలిపి టేస్ట్కి సరిపడా ఇంకొకసారి మిర్చి పౌడర్ని, సాల్ట్ని యాడ్ చేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన ఎగ్ ఫ్రై రెడీ అయిపోతుంది. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ పప్పు ఉన్నప్పుడు కాంబినేషన్గా కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే కానీ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.